హలో.
హలో అన్న, ప్రైజ్ లార్డ్ అన్న.
ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు. సువర్ణలత గారండి? సువర్ణలత పాల్ గారు.
వాళ్ళ ఇస్తున్నాను.
హలో.
Praise lord.
Praise lord అండి.
నేను జాషువా డానియల్ చేగుడినమ్మ, క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ నుంచి మాట్లాడుతున్నాను.
ప్రైజ్ లార్డ్ అండి.
అమ్మా ఏంటి ఇది ఎక్కడమ్మా, ఏ జిల్లా ఇది?
అది తిరుపతి జిల్లానండి.
మండలం?
అది అది రామచంద్రపురం.
మండలం.
అవునండి. అది నెన్నూరు అటు బైపాస్ లో అటు లోపలికి వెళ్ళాలి.
ఊరి పేరు?
నెన్నూరండి.
నిన్నూరు.
నెన్నూరు.
ఏం జరిగింది పాస్టర్ గారు?
నాన్న అది ఏమైందంటే అక్కడ మనం ఒక పేదవాళ్ళు వద్దనుకుంటే మనం పాస్టర్ గారు తీసుకున్నారు నాన్న. అది కొన్నాం. అది కొన్న తర్వాత అక్కడ చిన్న చర్చి కట్టాం అన్నమాట. చిన్న చర్చి కట్టిన తర్వాత కొద్ది రోజులు బాగానే సాగుతూనే ఉంది. సాగుతా ఉన్న తర్వాత మళ్ళీ అక్కడ వాళ్ళే గొడవలు పడుకొని ఇక్కడ చర్చి తీసేయాలని ప్లాన్ చేసి చాలా ఇబ్బందులు పెట్టారు మమ్మల్ని.
అంటే ఎవరు వాళ్ళు? వాళ్ళదే క్యాస్ట్ అమ్మా?
వాళ్ళది ఏమో రకరకాలుగా ఉన్నారండి. నాకు కొంచెం అంత ఐడియా లేదు. అంత ఈయనే పాస్టర్ గారు చూసుకునేవారు. నాకు అంటే ఎస్టీలు ఎస్సీలు నాయలు అంతా ఏదో ఉన్నారు నన్ను అక్కడ. అయితే మొన్న ఈ మధ్య ఏం చేశారంటే వినాయక చవితికి మందిరం ముందు పాకలాగా వేసి అక్కడ వాళ్ళు టేప్ రికార్డులు పెట్టి పాటలు ఆటలు పూజలు అన్ని చేస్తా ఉన్నారండి. సరే వీళ్ళు మనోళ్ళు వెళ్ళి అడిగితే వాళ్ళు మళ్ళీ గొడవకు వచ్చారు. గొడవకు వచ్చి సరేలే ఇంకా ఇంకొక ఆయన ఎవరో వచ్చి పోన్లేండి 9 రోజులే కదా అని చెప్పి అంటే సరే అని వదిలేసాము. మళ్ళీ మన డిసెంబర్లో ఏం చేశారంటే మన చర్చి ముందే చిన్న పాకలా వేసేసి దారి కూడా లేకుండా వేసి రాళ్ళు పెట్టి పసుపు కుంకాలన్నీ పెట్టేసేసి అన్ని పూజలు చేయటం మొదలు పెట్టారండి. అక్కడ మనకు ఒక కుటుంబం ఉందండి. ఆ కుటుంబం చూసి ఎందుకు ఇట్లా చేస్తున్నారని మనం తిరుపతిలో బాబు సాంబశివరావు గారని ఆయన ఇంజనీర్ గారండి కలకత్తాలో. ప్రభు మాట్లాడితే సేవకు వచ్చేసారనమాట అండి. ఆయనే తిరుపతిలో టౌన్ లో పెట్టాండి, అది అవిలాల దగ్గర సుబ్బయ్య నాయుడు కాలనీలో అక్కడ ఉంటున్నాడండి. ఆయన ఆదివారం ఇక్కడ ఆరాధన చూసుకొని ఈవినింగ్ నెల్లూరు వెళ్ళి నెల్లూరు నుంచి అక్కడ ఆరాధన చూసుకుని వస్తాడనమాట అండి. అట్లా వస్తున్న పరిస్థితులు ఇంక ఇట్లా జరుగుతుంటుంటే అడిగితే కూడా చాలా సార్లు గొడవలు పడ్డారు. నేను కూడా వెళ్ళాను, మాట్లాడాము, వచ్చాము. ఎన్ని చేసినా కూడా వాళ్ళు అసలు వదలలేదండి. ఈ మధ్య ఏదో టీడీపీ వాళ్ళు ఏదో ఖాళీ స్థలాలు ఎక్కడుంటే అక్కడ గుళ్ళు కడతాము, 9 లక్షలు శాంక్షన్ చేస్తామంటే ఇంకా దాన్ని పట్టుకొని ఇక్కడ చర్చి తీసేయాలి అని ప్లాన్ చేసి మమ్మల్ని చాలా తొందర చేశారండి. ఎందుకంటే మేము ఇక్కడ మా దేవత గుడి కట్టాలి, మీరు తీసేయండి అని అంటారు. మా గుడి ఉండగా మరి మీ గుడి అంటారేంటి అని కూడా మేము అడిగామండి. అడిగాము, తర్వాత స్పందనాలు పెట్టాము. ఫస్ట్ సారి పెట్టినప్పుడు యాక్షన్ తీసుకోలేదు. రెండోసారి మళ్ళీ స్పందనాలు పెడితే పోలీసు వాళ్ళు వచ్చి చూసి అప్పుడు మళ్ళా పాస్టర్ గారిని పిలిచి మేము వచ్చాము చూసాము అని కాగితం రాసి అని రాయించుకున్నారంటండి. సరే మీరు వచ్చారు చూసారు కదా అని ఈయన రాసి ఇచ్చేసారు. ఇంకంతే. ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే మీరు మీది తప్పే వాళ్ళది తప్పే అనేసి అది ఎవరికి లేకుండా అట్లా చేస్తాము అన్నట్టుగా మాట్లాడారటండి.
ఎప్పుడు జరిగింది అది?
ఇది అదే ఒక 15 days 20 days అవుతుందండి.
ఓకే. ఈ స్థలం ఎప్పటి నుంచి ఉంటుంది మీది అది?
దగ్గర 15 సంవత్సరాల నుంచి ఉంటున్నామండి అక్కడ.
ఓకే. ఆ స్థలం రిజిస్ట్రేషన్దా?
రిజిస్ట్రేషన్ చేయలేదండి. డీకేటీ.
అదే డీకేటీ కొన్నారు.
కొన్నామండి మేము.
ఎవరి దగ్గర కొంది?
అక్కడ లక్ష్మి అని ఒక ఆమె ఉందండి. వాళ్ళ చెల్లెలు, ఆ చెల్లెలు బెంగళూరులో ఉందండి.
ఓకే, అది కొన్నారు, అయిపోయింది. ఇప్పుడు మీరు కంప్లైంట్ పెట్టారు ఈరోజు?
లేదండి, ఇందాక సాయంకాలమే కదండి జరిగింది. రామచంద్రపురం మండలం కదండి, నెన్నూరు. అది
రామచంద్ర. మీరేం కంగారు పడబాకండి, ఆ స్థలం మందే, చట్ట ప్రకారం మందే వస్తుంది.
అలా అలాగే అవునండి.
ఎంఆర్ఓతో నేను మాట్లాడతాను, పాస్టర్ గారిని కనుక్కొని నేను మాట్లాడతాను మీతో.
అలాగేనండి. ఏం లేదు, ఆయన ఉంటే అన్ని చూసుకున్నారండి. ఆయన లేకుండా
పాస్టర్ గారు ఎక్కడికి వెళ్ళారు?
చనిపోయారండి.
ఇప్పుడు ఎవరు ఎవరు మరి దీన్ని చూస్తుంది?
ఇక్కడ చూస్తుంది నేనే చిత్తూరులో. మా అల్లుడు గారు ఉన్నారు. మొన్న పాపకి మ్యారేజ్ అయింది, 7 years 8 years అయింది. అక్కడ తిరుపతిలో సాంబశివరావు ఆ పాస్టర్ గారిని పెట్టామండి.
ఇప్పుడు ఆయన చూస్తున్నాడు అది?
చూస్తున్నాడండి అక్కడ.
ఆయన చూస్తున్నాడు.
ఆయన చూస్తున్నాడండి.
సరే, నేను ఆయనతో మాట్లాడతాను. ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. వాళ్ళని ఒక్కొక్కరిని ఏ విధంగా చట్టపరంగా నేను చేయాలో నేను చేస్తాను, న్యాయం చేస్తాను.
చాలా thanks అండి.
దాని గురించి వరి అవ్వాల్సిన అవసరం లేదు, మేము వస్తాం అవసరం అయితే. సరేనా?
అదే పోరాడుతున్నా, ఎదురాల పక్షంగా న్యాయం చేస్తాడు.
ఖచ్చితంగా దేవుడు న్యాయం చేస్తాడు, మీరు దాని గురించి ఏం వరి అవ్వద్దు, సరేనమ్మా?
అలాగే, thanks అండి.
నేను మాట్లాడతాను, నేను మరలా మీతో పాస్టర్ గారితో మాట్లాడి మీకు మాట్లాడతాను.
నెంబర్ ఉందండి మీ దగ్గర?
నాకు పంపించారు, ఆయన సాంబశివరావు ఉంది, ఇంకో లివింగ్స్టన్ ఒకటి ఉన్నారు.
ఆయనండి. లివింగ్స్టన్ మా అల్లుడండి.
ఇప్పుడు ఎవరికి చేయాలి వాళ్ళ ఊర్లో?
సాంబశివరావు చెయ్యండి.
ఓకే, నేను చేస్తాను.
నేను మాట చెప్తాను.
ఓకే, ప్రైజ్. హలో పాస్టర్ గారు, ప్రైజ్ లార్డ్ అండి.
Praise lord.
నా పేరు జాషువా డానియల్ చేగుడి అండి, Christian joint action committee CJC నుంచి మాట్లాడుతున్నాను.
అవును సార్. నమస్తే సార్.
నమస్తే అండి.
చెప్పారు శేఖర్ పాస్టర్ గారు చెప్పారు ఫోన్ చేయమని చెప్పేసి నెంబర్లు పంపించారు.
అదే అదే.
అయితే నేను ఇప్పుడే అక్కడి నుంచి విలేజ్ నుంచి వచ్చాను.
కంప్లైంట్ ఇచ్చారండి?
కొంచెం కంప్లైంట్ ఏమి ఇవ్వలేదండి ఇంకా. అంటే ప్రస్తుతానికి అది పోలీస్ స్టేషన్కి వెళ్తే అది సివిల్ మ్యాటర్ కదా ఇట్లా అన్నట్లు.
ఎవరు అన్న మాట? ఎవరు అన్న మాట? ఏ పోలీస్ స్టేషను?
ఇక్కడ Ramachandrapuram police station, RC Puram police station దగ్గర. ఇంతకుముందు ఆల్రెడీ
ఓకే, నేను ఆల్రెడీ మీ సువర్ణలత గారితో మాట్లాడాను, చెప్పారు. ఇప్పుడు ఏ పోలీస్ మీద సివిల్ మ్యాటర్ ఉంది?
ఆర్సీపురం పోలీస్ స్టేషన్లో రైటర్ గారు ఆల్రెడీ ఇంతకుముందు స్పందనలో 2 సార్లు కంప్లైంట్ ఇచ్చాము సార్. ఒకసారి ఎంఆర్ఓ గారికి,
నేను మాట్లాడతాను. ఎస్ఐ నెంబర్ ఉంది మీ దగ్గర?
ఎస్ఐ గారి నెంబర్ లేదు సార్, రైటర్ గారిదే నెంబర్ ఉన్నది.
ఇవ్వండి ఒకసారి.
ఒక్క నిమిషం. ఆల్రెడీ ఇంతకుముందు స్పందనకి 2 సార్లు ఇచ్చాము సార్. ఒకసారి ఎంఆర్ఓ గారికి ఫార్వర్డ్ చేశారు, ఒకసారి డిఎస్పి గారికి ఫార్వర్డ్ చేశారు. ఫార్వర్డ్ చేసి 2 సార్లు వాళ్ళు చర్చి ముందు, ఫస్ట్ జరిగింది ఏంటంటే చర్చి ముందు వాళ్ళు
చెప్పాను, నాకు మొత్తం తెలుసు అండి, నేను తెలుసుకున్నాను. మీరు లైన్లో ఉండండి, నేను లైన్లో ఉండండి.
హలో, ఆర్సీపురం ఎస్ఐ మాట్లాడుతున్నానండి.
గుడ్ ఈవినింగ్ అండి సార్. నా పేరు right reverend bishop doctor Joshua Daniel Chegudi, Christian joint action committee national ప్రెసిడెంట్ని, గుంటూరు జిల్లా నుండి మాట్లాడుతున్నాను.
చెప్పండి సార్, చెప్పండి.
ఇప్పుడే రైటర్ గారు మీ నెంబర్ ఇచ్చారండి.
అవునవును సార్, చెప్పండి.
అక్కడ చర్చిని తగలబెట్టారంటండి. రైటర్ గారి దగ్గరికి వెళ్తే అది మేము కేసు తీసుకోమది అన్నారంట.
అట్లా అట్లా ఎవరు అనరు సార్, అట్లా ఎందుకు అంటారు, తీసుకోండి ఎందుకు అంటారు?
ఇప్పుడు
ఆల్రెడీ ఇంత ముందు మా కాడికి పిటిషన్ వచ్చింది, కంప్లైంట్ మా కాడికి ఇచ్చినారు కంప్లైంట్.
సార్ ఆ కంప్లైంట్ ఇచ్చినా క్లోజ్ చేశారంట. అది చాలా దుర్మార్గం జరిగింది ఆ స్టేషన్లో. ఇది పక్కాగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేయటానికి పూనుకున్న దుష్ట శక్తులకి సపోర్ట్ చేస్తున్నట్టు కనపడుతుంది మాకు. అది మా మనోభావాల మీద దాడి చేశారు వాళ్ళు. చర్చిని కాల్చారంటే అది మా ఊరు పై కంప్లైంట్ తీస్తానికి వస్తే అది సివిల్ మ్యాటర్. సివిల్ మ్యాటర్ ఎలా అవుతుందండి? ఇల్లు ఆ చర్చి
ఎవరన్నారు సార్? ఎవరన్నారు? సివిల్ మ్యాటర్ ఎవరన్నారు?
మీ రైటర్ గారే చెప్పారంట.
నేనున్న స్టేషన్లో, ఇంతకున్న స్టేషన్లో ఉన్నాను, నా దగ్గరికి ఎవరు రాలేదు.
మీరు లేరు స్టేషన్ లో, మా వాళ్ళు వచ్చి వెళ్ళారు. రైటర్ గారిని కనుక్కోండి, మీ రైటర్ గారు మాట్లాడు.
సరే, మీ వాళ్ళు రమ్మని చెప్పండి, నేను మాట్లాడతాను, రమ్మని చెప్పండి.
మీరు చూడండి అండి, వెళ్ళి వస్తున్నట్లండి.
ఖచ్చితంగా అండి, అందుకే చెప్తున్నా, ఖచ్చితంగా వెళ్తాను. మీ వాళ్ళు ఎవరైనా రమ్మని.
చర్చి తగలబడి, ఇప్పుడు చర్చి తగలబెట్టి చర్చి తగలబడి వాళ్ళు కూసారంటే మీరు మా వాళ్ళు రావటం ఏంటండి? కాదండి.
సరే, నేను కనుక్కొని వెళ్తానులేండి.
ఏమండి?
నేను వెళ్తానండి ఆ ఊరికి అంటున్నానండి, వెళ్తాను. నేను కాన్ఫరెన్స్లో ఉన్నాను, ఎస్పీ గారి కాన్ఫరెన్స్ జరుగుతూ ఉంది, నేను మీటింగ్లో ఉన్నాను, అయిపోతేనే వెళ్తాను.
రేపు పొద్దున వెళ్తారా?
ఎస్పీ గారి కాన్ఫరెన్స్ మీటింగ్ జరుగుతుందండి ఇప్పుడు, అది అయిపోతే వెళ్తాను అంటున్నాను. మాకు ఎలక్షన్ కాన్ఫరెన్స్ మీటింగ్ జరుగుతుంది ఇప్పుడు, 5-10 మినిట్స్ అయిపోతుంది, అయిపోతే వెళ్తాను అంటున్నాను.
సరేనండి, అయితే మీరు వెళ్తారని మేము ఎదురు చూస్తున్నాం సార్. మేము ఆల్రెడీ మా వాళ్ళు అందరూ వస్తారు ఖచ్చితంగా. రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు మాకు అది వెంటనే వాళ్ళు కంప్లైంట్ తీసుకోకుండా పంపించారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా
మా వాళ్ళు వస్తారు సార్.
ఖచ్చితంగా తీసుకుంటాం.
ఓకేనండి.